కంపెనీకి సంబంధించిన నగదు కాజేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. రంగారెడ్డి జిల్లా ఎలికట్ట శివార్లోని ఓ స్టీల్ కంపెనీకి సంబంధించిన 7.5 లక్షల రూపాయలను ఈ నెల 3న యజమాని రాజ్ కుమార్ మేనేజర్ కమల్ కిషోర్కి ఇచ్చాడు. అయితే మరుసటి రోజు నగదు కనిపించడం లేదని మేనేజర్ యజమాని రాజ్ కుమార్ కు ఫోన్ చేసి తెలిపారు. ఈ విషయంపై యజమాని ఫిర్యాదు చేసినట్లుగా పోలీసులు తెలిపారు. ఆధారాలు సేకరించి మేనేజర్ కమల్ కిషోర్ ని అరెస్ట్ చేసి నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు.
మండలంలోని వెలికట్ట శివార్లో దుర్గా స్టీల్ అనే ఒక కంపెనీ కలదు. దీనికి ఓనర్ రాజ్ కుమార్. తన స్టీల్ కంపెనీలో కమల్ కిషోర్ వర్మ అనే వ్యక్తి పనిచేస్తాడు. ఎవరైతే కమల్ కిషోర్ వర్మ అంటే రెగ్యులర్గా తన అంటే మెయింటెనెన్స్ మొత్తం ఆయనే చూస్తాడు. ఆ మూడు నాడు సాయంత్రం ఆ బీరువా చెస్ట్లో ఒక 7.5 lakhs పెట్టి తాళం వేసి కీ తీసుకెళ్ళి రాజ్ కుమార్కి ఇవ్వడం జరుగుతుంది. నాలుగు నాడు ఉదయం వెళ్ళి చూసేటప్పటికి డబ్బులు లేవని చెప్పి ఈ మేనేజర్ ఓనర్కు రాజ్ కుమార్ చెప్పగా రాజ్ కుమార్ వచ్చి మనకు పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది 4వ తేదీ నాడు 9 గంటలకు మనకు ఫిర్యాదు రాగా దానిపై కేసు నమోదు చేసి ఇన్స్పెక్టర్ గారు, డిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు టీం అంతా కలిసి ఈ దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఎవరైతే ఈ మేనేజర్ కమల్ కిషోర్ వర్మ ఉన్నాడో అతనిపైన అనుమానాలు ఎక్కువ వచ్చేటప్పటికీ ఉన్న ఎవిడెన్స్ బేస్ చేసుకొని అతను అదుపులో తీసుకుని విచారించగా అతడే ఈ నేరం చేసిన ఒప్పుకోవడం జరుగుతుంది. అతని వద్ద నుంచి దాదాపు ఈ 7.5 lakh rupees net cash seize చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నేరాన్ని తను ఒప్పుకోవడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని అతనిపై కేసు నమోదు చేసి ఈరోజు కోర్టు పంపడం జరుగుతుంది. ఈ ఇన్వెస్టిగేషన్లో అంటే ముఖ్య పాత్ర పోషించిన ఇన్స్పెక్టర్ గారిని, అదేవిధంగా డిఐ గారిని, ఎస్ఐ గారిని, అదేవిధంగా స్టాఫ్ శివారెడ్డి, తర్వాత రవీందర్, మోహన్, కరుణాకర్, జాకీర్, రాజు, సంతోష్ వీళ్ళందరూ కూడా మంచి పని చేశారని చెప్పి డీసీపీ గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు అప్రిషియేషన్ చేయడం జరిగింది వీళ్ళందరినీ. అదేవిధంగా వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే ఇట్లాంటి క్రైమ్ అయినప్పుడు క్రైమ్ టీమ్ చాలా అందుబాటులో ఉండి కేసులు తొందరగా త్వరితగతిన డిటెక్ట్ చేయడం అనేది చాలా అభినందనీయం.